హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాభై సంవత్సరాల పెన్షన్ అనేది ఎప్పుడెప్పుడు ఇస్తారా అని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారండి. అయితే దీనికి సంబంధించి మంత్రి గారు కొండపల్లి శ్రీనివాసరావు గారు ఏంటంటే ఒక మంచి అప్డేట్ని అయితే విడుదల చేయడం జరిగిందండి. అయితే ఈ కొత్త పెన్షన్లకి ఎప్పటి నుండి అప్లై చేసుకోవచ్చు, అసలు సైట్ ఎప్పటి నుండి రిలీజ్ చేస్తారు, అలాగే ఏప్రిల్ నెలలో జరిగే పెన్షన్ల పంపిణీలో కూడా భారీ మార్పును అయితే ప్రభుత్వం అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. అయితే వీటన్నిటి గురించి ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీ రాష్ట్రంలో ఈ అసెంబ్లీ ఎన్నికలు జరిగే సమయంలో ప్రభుత్వం అయితే కొన్ని హామీలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఆ హామీల్లో ఒకటే ఈ యాభై ఏళ్ళకే పెన్షన్ అండి. మరి ఈ యాభై ఏళ్ళ పెన్షన్ ఎవరికి ఇస్తారు అని చూసుకున్నట్టయితే బీసీ, ఎస్సీ, ఎస్టీలకైతే ఈ యాభై ఏళ్ళ పెన్షన్ ఇస్తామని అయితే చెప్పడం జరిగిందండి. అయితే రీసెంట్గా జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి గారు కొండపల్లి శ్రీనివాసరావు గారు అయితే దీనికి సంబంధించి మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. మరి ఆ అప్డేట్ ఏంటంటే ఈ యాభై ఏళ్ళ పెన్షన్కి అయితే ఆల్రెడీ రంగం అయితే సిద్ధం చేయడం అయితే జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన బడ్జెట్, ఇది అప్లై చేసుకోవడానికి గల కొత్త సైట్ అన్నీ రూపొందిస్తున్నామని చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ప్రస్తుతం చేనేత, దివ్యాంగ, ఆదివాస, ఒంటరి మహిళలు, మత్స్యకారులు, ట్రాన్స్జెండర్లు, డప్పు కళాకారులు, ఎస్టీలు యాభై ఏళ్ళకే పెన్షన్ అనేది పొందుతున్నారండి. ఇక మీదట వీరితో పాటు బీసీ, ఎస్సీలు కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని గవర్నమెంట్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. కొత్త పెన్షన్ల సైట్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ఎప్పటి నుండి మేము అప్లై చేసుకోవాలి అనేది చూసుకున్నట్టయితే ఈ కొత్త పెన్షన్ల సైట్ అనేది జూన్లో ఓపెన్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ప్రతి ప్రభుత్వంలో ఏంటంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ పెన్షన్లకు సంబంధించి అంటే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి పెన్షన్ సైట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. మనం చూసుకున్నట్టయితే జనవరిలో రిలీజ్ చేయాలి. సో జనవరిలో రిలీజ్ చేయలేదు కాబట్టి జూన్ అంటే ఆరు నెలల తర్వాత జూన్ రెండు వేల ఇరవై ఐదులో ఈ కొత్త పెన్షన్ సైట్ అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. సో అప్పటి వరకు ఏంటంటే మీరు దానికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకోండి. అలాగే ఏప్రిల్ నెల పెన్షన్ పంపిణీకి సంబంధించి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ని అయితే విడుదల చేయడం జరిగిందండి. అదేంటంటే కొత్తగా ఒక లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల యాభై కొత్త ఫింగర్ ప్రింట్ స్కానర్లు అయితే సిద్ధమైతే చేసిందండి. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది పెన్షన్ ఇచ్చేటప్పుడు ఏంటంటే ఫింగర్ ప్రింట్ తీసుకుంటారు కదండి, ఆ స్కానర్లు అనేవి పాతవైపోవడం వల్ల సరిగ్గా పనిచేయటం లేదు కారణంగా కొత్తగా కొత్త ఫింగర్ ప్రింట్ స్కానర్లు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి.
సో ఈ ఏప్రిల్ నెల పెన్షన్ అనేది కొత్త ఫింగర్ ప్రింట్ స్కానర్లతో అయితే జరుగుతుందండి. అలాగే చాలామంది ఏంటంటే కొత్త పెన్షన్ల సైటు రేపే విడుదల చేస్తారు, ఎల్లుండే విడుదల చేస్తారు అని ఫేక్ న్యూస్ అయితే చేస్తున్నారండి. సో అలాంటి ఫేక్ న్యూసెస్ నమ్మద్దండి. మీకు కొత్త పెన్షన్ సైట్ అనేది విడుదల చేయడానికి అవకాశం అయితే జూన్ రెండు వేల ఇరవై ఐదులో అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో అప్పటి వరకు మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో రెడీ చేసుకోండి. మరి ఆ డాక్యుమెంట్స్ ఏంటి అనేది చూసుకున్నట్టయితే ఆధారు, రేషన్ కార్డు, అలాగే caste income certificate, bank account, ఇంకోటి ఏంటంటే మీకు లోపం దేని వల్ల ఉంది అనే సర్టిఫికెట్ ఉంటుంది కదండి. మీ ఏజ్ అనుకోండి, ఓటర్ కార్డు, ఆధార్ కార్డు అయితే సరిపోతుంది, అంటే యాభై ఏళ్ళకే పెన్షన్ అయితే. అలా కాకుండా దివ్యాంగుల పెన్షన్ అనుకోండి, వాళ్ళకి సదరన్ సర్టిఫికెట్ కావాలి, మెడికల్ బోర్డ్ సర్టిఫికెట్ అనేది కావాలి. సో ఈ సర్టిఫికెట్స్ అన్నిటినీ రెడీ చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా జూన్ రెండు వేల ఇరవై ఐదులో అయితే సైట్ అయితే విడుదల చేసే అవకాశం ఉందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే ఏంటంటే ఏపీ స్కీమ్కి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు దేనికి సంబంధించిన డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను అన్నీ క్లారిఫై చేస్తాను. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది, షేర్ చేసి చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.